ప్రభువునందు ప్రియమైన స్నేహితులారా, ఈరోజు దేవుని వాగ్దానము అనే వాక్య ధ్యానములో నాతో పాటు పాలు పొందుచున్న మీ అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయుచు, మరొక దినమును నూతనముగా దేవుడు మనకు అనుగ్రహించి మన ఆయుష్ను ఆరోగ్య బలములను పొడిగించి ఇచ్చిన ఈ దినమంతటిని బట్టి దేవాది దేవునికి నిండు వందనాలు చెల్లిస్తూ, మన జీవితాలను సరిదిద్దుకొనుటకు మనల్ని హెచ్చరిస్తూ ఆలోచింపజేస్తూ మన జీవితాలను సరిదిద్దుకునేటటువంటి ఆలోచనలోనికి నడిపిస్తున్నటువంటి వాగ్దానమును బట్టి సంతోషిస్తూ ఈ వాగ్దాన వాక్య ధ్యానంలోనికి ప్రేమపూర్వకంగా మిమ్ములను ఆహ్వానిస్తూ ఉంటున్నాను. ఈ వాగ్దాన వాక్య ధ్యానములు అనేకులకు అందించబడాలని, అనేకులను ఆలోచింపచేయాలి అని ప్రార్థనాపూర్వకంగా ఈ వాక్య భాగములు మీకు అందించుటకు సంతోషిస్తూ ఉంటున్నాను. ఇంకను ఈ వాక్య భాగములు అందించబడులాగున షేర్ చేయవలసిందిగా, ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవలసిందిగా మనవి చేస్తూ ఉంటున్నాను. అదేవిధముగా మీ అందరి కొరకు అనుదినము ప్రార్థిస్తూ ఉంటున్నాను. మీ కుటుంబ, ఆర్థిక, మీ జీవిత విధానములు అన్నిటి గురించి దినదినము ప్రార్థన చేయుచున్నాను అని చెప్పుటకు సంతోషిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము 52వ కీర్తన మొదటి వచనము. శూరుడా, చేసిన కీడును బట్టి నీవెందుకు అతిశయ పడుచున్నావు? ఈ మాటను బట్టి ఈ సర్వ సృష్టిలోని సర్వ మానవుల పట్ల దేవుడు కలిగి ఉన్నటువంటి ఉద్దేశము, సంకల్పము ఏమై ఉన్నది? మానవుడు ప్రవర్తిస్తున్న, అనుసరిస్తున్న, చేయుచున్న క్రియలు ఎలాంటివై ఉన్నవి అనే వ్యత్యాసములను ఇక్కడ బయలుపరచుట మనము గమనించగలము. మనిషి తన జీవితంలో ఎన్నో సందర్భాలలో ప్రవర్తిస్తున్న ప్రవర్తన ఏ విధంగా ఉంటుంది అనేది గమనించినప్పుడు ఎన్నో ఎన్నో అననుకూలమైనటువంటి పరిస్థితులు మనము గ్రహించాల్సిన అవసరత ఏర్పడుతూ ఉంటుంది. దీనిలో గమనించినప్పుడు తప్పుడు పనులు చేస్తూ గొప్పగా చెప్పుకోవడం అండి. తప్పుడు పనులు చేస్తూ చేసేది తప్పే అయినా దానినే గొప్పగా చెప్పుకునే అలవాటు కలిగి ఉండడం. అందుకే ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నటువంటి మాట ఏంటంటే, మనం చేయించున్నటువంటి పని తప్పు అని తెలిసినప్పటికీ గొప్పగా చెప్పుకునే అలవాటును బట్టి అది ఏ విధంగా మనకు అలవాటు చేయబడుతుంది అంటే, అది మన నాయకత్వాన్ని బట్టి కావచ్చు, మనకున్నటువంటి మిడిమిడి జ్ఞానమును బట్టి కావచ్చు, లేదా మనకు వచ్చినటువంటి అధికారమును బట్టి కావచ్చు. ఈరోజు కుటుంబ జీవితాలు మొదలుకొని, వ్యక్తిగత జీవితాలు మొదలుకొని వ్యవస్థల వరకు జరుగుతున్నటువంటి ప్రమాదకరమైనటువంటి కార్యములు ఇవే అని చెప్పుటకు అతిశయోక్తి లేదండి. ఈరోజు తన కుటుంబం ఏమైపోతుంది, తమ పిల్లలు ఏమైపోతున్నారు, సమాజంలో నా విలువ ఏంటి, నా బ్రతుకు ఏంటి అనే విషయాలను గురించి ఆలోచించడం కన్నా మనము చేయుచున్నటువంటి తప్పుడు పనులను బట్టి, చెడు అలవాట్లను బట్టి, చెడు తిరుగులను బట్టి, చెడు వ్యసనాలను బట్టి నేను ఎంత గొప్పవాడనో అనేటటువంటి అతిశయిస్తూ గొప్పగా చెప్పుకోవడము అలవాటు చేసుకున్నటువంటి వారమండి. ఇందులో ఎన్నో విషయాలు ఉన్నాయి, మనందరికీ తెలిసినవే. మనం చేసే తప్పే, మనము విలువలేనటువంటి ఆ కార్యములకు అలవాటు పడ్డ వాళ్ళమే కావచ్చు, మన కుటుంబాన్ని వదిలేస్తూ నిర్లక్ష్యం చేస్తున్నటువంటి వారం ఉండవచ్చు, మన పిల్లల బ్రతుకులను ఇదిగో చీకటిలోనికి నెట్టిచి వేస్తున్నటువంటి బాధ్యతారహితమైనటువంటి వ్యక్తులుగా బ్రతుకుతున్నటువంటి వారమై ఉండవచ్చు. కానీ బయట ఎట్లా చెప్పుకుంటాము అంటే, నా అంత గొప్పవాడు లేడు, నా అంత జాగ్రత్త పరుడు లేడు, నా అంత విలువలను కాపాడుకుంటున్నటువంటి వ్యక్తి లేడు అనే విధంగా ప్రవర్తించేటటువంటి ప్రవర్తనకు అలవాటు పడ్డామండి. ఎందుకంటే మనం మాట్లాడకూడదని మనకు తెలుసుకున్న విషయాలు కానీ మాట్లాడతాం, మనం చేయకూడదని తెలుసుకునే విషయాలు అయినా చేస్తాం. దాని వలన హింస దాడి జరుగుతుందని తెలుసు, అయినా ఆ పనిని చేయడానికి ఇష్టపడతాం. ఆ పనుల వలన ఎదుటి వ్యక్తి యొక్క స్వేచ్ఛ లేదా ఎదుటి వ్యక్తి యొక్క వ్యక్తిత్వము చంపివేసిన వారం అవుతాం. అయినప్పటికీ అలాంటి క్రియలు చేస్తూ ఉంటాం. దాన్ని మనం ఎట్లా ఫీల్ అవుతామంటే, నేను ఎట్లా చేసినాను చూడు. ఈరోజు సేవా జీవితంలో చాలా సందర్భాలను మనం చూస్తూ ఉంటాం. ఆయా సంఘాలలో తిరిగినప్పుడు కూడా, పరిచర్య చేస్తూ ఉంటున్నప్పుడు కూడా కొన్ని సందర్భాలను మనం చూసినప్పుడు ఎవరి మీదో దాడి చేస్తే నేను ఎట్లా చేసినా చూడ అని చెప్తారండి. ఎవరినన్నా ఏలనగా మాట్లాడితే నేను ఎంత గొప్పగా మాట్లాడినాను చూడండి అండి. సంఘంలో ఏదన్నా తప్పుడు పనులు చేస్తూ నన్ను ఎంత గొప్పగా ఫీల్ అయినాను చూడండి. ఇలాంటి వ్యక్తిత్వాలకు అలవాటు పడినటువంటి వ్యక్తులుగా ఉండి ఉంటాం. ఎందుకు ఈ మాటలు జ్ఞాపకం చేస్తున్నానంటే, ఈరోజు వాగ్దానమును గమనించినప్పుడు కూడా మహారాజు అయినటువంటి దావీదు ఇదిగో ఈ మాటలు పలుకుతూ ఉన్నాడు. శూరుడా, చేసిన కీడును బట్టి నీవెందుకు అతిశయపడుతున్నావు? ఎందుకు ఈ మాటను పలుకుతున్నాడు అంటే, సమూయేలు మొదటి గ్రంథము 22వ అధ్యాయము 6 నుంచి 23 వచనాలు ఈ వాక్య భాగానికి ఆధారమండి. అక్కడ సౌలు దావీదును ఆయన మీద అసూయ చెంది ఆయనను హింసించాలి, దాడి చేయాలి, ఆయనకు నష్టము కలిగించాలి, లేదు చంపివేయాలన్నటువంటి ఆలోచన కలిగి ఉన్నప్పుడు అతనికి సహాయం చేసినటువంటి వ్యక్తులు ఇదిగో ఈ అహీమెలెకు వారి యొక్క కుటుంబం అండి. ఆ యాజక కుటుంబం అది. ఆ కుటుంబము సాయం చేసింది. ఆ కుటుంబమే కాకుండా సౌలు యొక్క కుమారుడైనటువంటి యోనాతాను కూడా సహాయం చేస్తున్నాడు. మీరు ఈ విధంగా సహాయం చేస్తున్నటువంటి జీవితంలో నన్ను ఎందుకు మోసపుచ్చుతున్నారు అని సౌలు తాను మాట్లాడుచున్నటువంటి మాటను బట్టి, ఇదిగో ఇక్కడ ఉన్నాడు దావీదు అని చెప్పినటువంటి ఆ సందర్భము ఈ ఎదోమీయుడైనటువంటి దోయేగు చెప్తూ ఉంటాడు. ఆ చెప్పిన సందర్భమును బట్టి మీరు వెళ్ళి అతన్ని పట్టుకొని అటు కుటుంబాన్ని అంతటిని నాశనం చేయండి అని తన దగ్గరికి పిలిపించుకున్నటువంటి సందర్భంలో వీరు యాజకులు వీరిని ముట్టకూడదు అని ఆ జనాంగంలో ఉన్నటువంటి సౌలు యొక్క సైన్యం అంతా గ్రహించింది. కానీ ఎదోమీయుడైనటువంటి ఈ యొక్క దోయేగు గమనించలేదు. దేవుడు అభిషేకించినటువంటి, దేవుడు ప్రత్యేకించుకున్నటువంటి నిర్దోషమైనటువంటి, ఏ తప్పిదము లేనటువంటి నీతి కొరకు, న్యాయము కొరకు దేవుని యొక్క సన్మార్గమును బోధిస్తున్నటువంటి వీరిని చంపడము మంచిది కాదు అని వారు ఆగిపోతే, గర్వముతో, ఈ అసూయతో, పగ ప్రతీకారముతో నింపబడినటువంటి ఎదోమీయుడైనటువంటి దోయేగు వారిని, వారి కుటుంబాన్ని చంపివేసిన సందర్భం అండి ఇది. అలాంటి సందర్భంలో ఇతడు అనుకుంటున్నాడు, నేనేదో గొప్ప పని చేసినాను, నేనేదో గొప్ప కార్యం చేసినాను అని అతడు ఫీల్ అవుతున్నటువంటి సందర్భంలో దావీదు మహారాజు కీర్తన రాస్తూ ఉంటున్నాడు. అందుకే ఆయన ఏమంటున్నాడంటే, శూరుడా, చేసిన కీడును బట్టి నువ్వెందుకు అతిశయిస్తూ ఉంటున్నావు? నువ్వు చేసిందే తప్పు, నువ్వు చేసిందే హానికరము, నువ్వు చేసిందే ఒక కుటుంబాన్ని నాశనం చేసినావు, నువ్వు చేసినటువంటి ఆ చెడ్డ కార్యము, దాన్ని బట్టి ఎందుకు సంతోషిస్తూ ఉంటున్నావు? నిజమే, ఈరోజు అందరము పాపముతో నిండి కూడా ఈ లోకంలో చెయ్యరానటువంటి కార్యములు చేస్తూ కూడా ఇది దోషము, ఇది పాపము అని సిగ్గుపడకుండా నేనేదో గొప్ప పని చేసినానటువంటి అతిశయంలోనికి మనం వెళ్తూ ఉంటున్నాం. ఈరోజు ఎంతమంది జీవితాలను నాశనం చేస్తున్నామండి. ఉదయకాల సమయమున మనల్ని గమనించుకోవాలి. అందుకే అంటున్నాడు, నీవేదో గొప్ప పని చేసినానని నువ్వు అనుకుంటున్నావేమో, నువ్వు చేసినటువంటిది చాలా తప్పుడు మార్గము అని ఆయన్ని హెచ్చరిస్తూ ఉంటున్నా. నిజమే స్నేహితులారా, ఈ అలోక సంబంధమైనటువంటి చీకటి క్రియలకు, పాపపు పనులకు అలవాటు పడి చెడ్డ కార్యములను చేస్తున్నటువంటి మనము గొప్ప వారము, గొప్ప పనులు చేస్తున్నాము అని ఇతర వ్యక్తిత్వాలను, ఇతర జీవితాలను నాశనం చేస్తున్నటువంటి వారముగా ఉంటూ ఉన్నామేమో. మన కుటుంబాన్ని, మన జీవితాలను నిర్లక్ష్యము చేస్తూ అవమానాలకు గురి చేసుకుంటున్నటువంటి వారముగా ఉంటూ ఉంటున్నామేమో అనేది గ్రహించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది అని దేవుడి మాటలు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. కాబట్టి మనం చేసేది తప్పు అయి తప్పుడు పనులు చేస్తున్నప్పుడు మనం అతిశయించడం కాదు, సిగ్గుపడి ఆ పనులను వదిలేసి పశ్చాత్తాపడి క్షమాపణ కోరుకోవాలండి. అందుకే దావీదు మహారాజు జీవితంలోనే జరిగిందండి సంఘటన. తాను చేసింది తప్పు అని తెలిసినప్పుడు, అయ్యా నేను పాపములో పుట్టినవాడను, నన్ను కడుగు, నన్ను పవిత్రపరచు, దేవాని కృప చొప్పున నన్ను కరుణించు అని 51వ కీర్తన రాసి నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయకుమని ఆయన గోజాడుతున్నటువంటి ప్రార్థన చేస్తూ ఉంటున్నాడు. నిజమే దేవుని బిడ్డలారా, ఉదయకాల సమయమున మనం ఇతరుల పట్ల ఏదైనా కీడు చేసినట్లయితే, ఇతరుల జీవితాలకు హానికరంగా ఉన్నట్లయితే, ఇతరుల బ్రతుకులను నాశనం చేసిన వారమైతే, ఇదిగో మనల్ని మనము సరిదిద్దుకునే అవకాశం దేవుడు ఉదయకాల సమయంలో అనుగ్రహిస్తూ ఉంటున్నాడు. మనం కీడు చేసి అతిశయించడం కాదు, తప్పుడు పనులు చేస్తూ గొప్పగా చెప్పుకోవడం కాదు, కానీ మంచి పనులు సన్మార్గమును నేర్పిస్తూ గొప్పగా ఎదగడం మంచిది అనేది దేవుని యొక్క ఉద్దేశము. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, ఉదయకాల సమయంను బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, తప్పుడు పనులు చేస్తూ గొప్పవారమని చెప్పుకొనుచు సమాజానికి, కుటుంబానికి, జీవితానికి, మానవ విలువలకు ఆటంకముగా, హానికరంగా మేము ఉంటున్నామేమో మమ్మల్ని మేము పరిశీలించుకోవడానికి ఇచ్చిన ఈ గొప్ప తరుణమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. కీడు చేసి మేము అతిశయించడం కాదయ్యా, సన్మార్గంలో మంచి ఉద్దేశాలను కలిగి ఉండి అతిశయించడం మంచిది అని నువ్వు సెలవిస్తూ ఉంటున్నావు. అందుకే నీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. కన్నీళ్లతో, దుఃఖముతో, కుటుంబ సమస్యలతో, ఆర్థిక ఇబ్బందులతో, అనారోగ్యములతో, అప్పుల బాధలతో కన్నీరు విడుస్తూ, అయ్యా దేవా, నా జీవితంలో ఇది జరిగించవా, ఇది ఈ దినమున నా జీవితంలో జరిగితే సంతోషించగలను, ఆనందించగలను ఎవరు ప్రార్థన చేస్తున్నారో వారి ప్రార్థనలు మొరలను ఆలకించి అంగీకరించి ఆశీర్వదించుమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. దీని దీవెనలతోనూ ఆశీర్వాదములతోనూ ప్రతి బిడ్డను నింపి పంట పొలాలను, పాడి పశువులను, చేతుల కష్టార్జితములను, ఉద్యోగములను, దానం ఇచ్చినటువంటి బిడ్డలను వారి ప్రయాణ రాకపోకలను నీ సన్నిధి కాపుదల నుంచుమని దీవించి ఆశీర్వదించుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన నిత్య సమాధానము మనందరికీ తోడుండి దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.